నా బాడీ నా ఇష్టం, నేను చూపించుకుంటాను. చూపించుకో తల్లి, ఎవడు కాదన్నాడు? నీ ఇంట్లో చూపించుకో నువ్వు. నీ ఇంట్లో అసలు వేసుకోకుండా తిరుగు, ఒంటి మీద బట్టలు నూలు పగ్గోళ్ళు లేకుండా తిరుగు. నువ్వు ఇద్దరు కొడుకులు కన్నట్టున్నావు, ఆ పిల్లలు కూడా 10 సంవత్సరాల పిల్లలాగా కనిపిస్తున్నారు. అలాంటి పిల్లల ముందు నువ్వు అలా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని, పీలకల పీలక డ్రెస్సులు వేసుకొని నీకు అసలు సిగ్గు బిడియము అనేది లేకపోతే ఎవడేం చేస్తాడు మిమ్మల్ని చెప్పండి? ఎవడేం చేస్తాడు? అసలు ముందు ఆడదానికి బట్టలు ఎందుకు? ఆడదానికి బట్టలు ఎందుకు? సిగ్గు బిడియం అనేది లేనప్పుడు ఇంక బట్టలు అవసరం లేదు కదా, ఇప్పుకొని తిరగండి, కానీ ఇంట్లో తిరగండి. అదే బయటకు వచ్చారనుకో, మా వాళ్ళు మా ఇష్టం మా బట్టలు అన్నారనుకోండి, మా నోరు మా కళ్ళు మా చేతులు మేము ఇంతే చేస్తాం అంటారు జనాలు. అదే ఉంటే మళ్ళీ ఇక్కడ ఇంకో కాంట్రవర్సీ కూడా తీసుకురావచ్చు. అంటే ఇప్పుడు నిండుగా బట్టలు వేసుకునే వాళ్ళ జోలికి రావట్లేదా? నిండుగా బట్టలు వేసుకున్నా వస్తారు, నిండుగా బట్టలు వేసుకోకపోయినా వస్తారు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, వాస్తవంగా చెప్పాలంటే ఎవరైతే వల్గర్ బట్టలు వేస్తున్నారో వాళ్ళని ఏం చేయలేక ఆ పక్కనున్న అమాయకుల మీద పడుతున్నారు జనాలు. ఆ పక్కనున్న అమాయకులు కనిపిస్తూ ఉంటారు, పసిపిల్లలు లేకపోతే అమాయకులు ఎవరో ఉంటారు కదా, వాళ్ళ మీద పడతా ఉంటారు వీళ్ళు ఏం చేయలేక. అసలు వీళ్ళు పబ్లిక్లోకి వచ్చేటప్పుడు ఇలాంటి బట్టలు వేసుకొని వస్తే అక్కడ జనాలు కంట్రోల్ చేయటం కూడా ఎంత కష్టంగా ఉంటుంది. ఈ మధ్య చాలా సందర్భాల్లో చూస్తూనే ఉన్నాం. ఇంకా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలంటే అసలు డ్రెస్ కోడ్ మీద అన్నది ఒక నిబంధన అన్నది తీసుకురావాలి. అసలు తీసుకొచ్చే వాళ్ళు లేరు వాస్తవం చెప్పాలంటే, ఎందుకంటే దానికి అందరూ ఎగిరే బతుకుతున్నారు. సినిమా ఆడియో ఫంక్షన్ అని జరుగుతూ ఉంటుంది. సినిమా ఆడియో ఫంక్షన్ అని జరిగితే అక్కడికి వచ్చేటప్పుడు మీరు ఎలా వస్తున్నారు? నిజంగానే పబ్లిక్లోకే కదా మీరు రావాలి. పబ్లిక్లోకి వచ్చేటప్పుడు ఏమన్నా మీకేమన్నా కాస్తన్నా కామన్ సెన్స్ ఉంటుందా? అలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకొని వచ్చి ఆ పబ్లిక్లో కూర్చుంటారు, ఆ స్టేజ్ ఎక్కుతారు. మీరు అలా స్టేజ్ ఎక్కుతా ఉంటే మీ సిగ్గే కదమ్మా పోయేది, మీ పరువే కదా. ఆడది అని పుట్టిన ప్రతి ఒక్కదాని పరువు పోతుంది. ఆ విషయం మీరు ఎప్పుడు తెలుసుకుంటారో మాకు అర్థం కావట్లా. దీనికి మళ్ళీ ఇంకేదో అనసూయ ఇంకేదో చెప్పింది, అదేమనంటే మేము ఆడవాళ్ళమి, మేమంటూ లేకపోతే సృష్టి లేదు, మేము జన్మనిస్తున్నాము పిల్లలకి, మేమంటూ ఉంటేనే అనేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు తల్లి నువ్వు, బానే ఉంది. ఆడవాళ్ళు లేకపోతే కాదు తల్లి, మగవాళ్ళు లేకపోయినా కూడా సృష్టి ఉండదు, అది తెలుసుకో. ఎందుకంటే నువ్వు పిల్లల్ని ఇతను కన్నావు కదా, అది నీ భర్త ద్వారా కన్నావా లేకపోతే ఎవరి ద్వారా కన్నావు? దానికి నీ భర్తే అవసరమైంది కదా, నీ భర్త లేకుండా నీకైతే పిల్లలు పుట్టలేదు కదా తల్లి. ఏం మాట్లాడుతున్నారు ఏందో కొంచెం అన్నా కామన్ సెన్స్ లేకుండా ఒకదానికి ఒకటి లింక్ పెట్టి నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఉన్న ఇలువు పరువు కాస్త తీసేస్తున్నారు. ఉన్న ఇలువు పరువు కాస్త తీసేస్తున్నారు. అసలు అక్కడ జరిగిందేంటి? అక్కడ ఏం మాట్లాడాడు? మీరు పద్ధతిగా రండి అమ్మా అన్నాడు. పద్ధతిగా రండి, చీర కట్టుకోండి. ఆడవాళ్ళని ఏ డ్రెస్ పడితే ఆ డ్రెస్ చేసుకొని వస్తే మీ ముందేమనకపోయినా మీరు అవతలకి వెళ్ళిన తర్వాతనైనా మీ గురించి బ్యాడ్గా అనుకుంటారని ఒక మాట చెప్పాడు. ముందు అంటారు, వెనక అంటారు, బ్యాడ్గా ఒకళ్ళు కాదు. అక్కడ శివాజీ కొంతవరకే చెప్పాడు. నేను చెప్తున్నా వినండి.
ఒక ఆడపిల్ల అంత వల్గర్ బట్టలు వేసుకుని వస్తే దాన్ని అమ్మనా బూతులు తిడతారు, అమ్మనా బూతులు తిడతారు. ఒకలాగా కాదు, ఆ విషయాలన్నీ మీకు తెలుసు. ఇది ఇంకొకటి ఇంకొకటి చెప్పాల్సిన పని లేదు. అన్నీ తెలుసు కూడా మీరు అలాంటి బట్టలు ఎందుకు వేసుకుంటున్నారంటే, నిజంగానే నువ్వు చెప్పావు కదా, మా వాళ్ళు మా ఇష్టం, మేము ఇంతే చూపిస్తామని. మీరు మారరు. ఒక మాటలో చెప్పాలి అంటే మీరు మారరు, మీరు మారరు. ఎందుకంటే మీరు అలా అలవాటు పడిపోయారు. నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే, నిజంగా మీ దగ్గర అంత టాలెంటే ఉంటే మీరు ఇలా పీలకలు పీలకలు బట్టలు వేసుకోవాల్సిన పని లేదు కదా. మీ టాలెంట్ అన్నది మిమ్మల్ని నిలబెట్టిద్ది. మీ దగ్గర ఆ టాలెంట్ లేక ఇలా ఇప్పుకొని చూపిస్తాం మేము అంటున్నారు. ఇప్పుకొని చూపిస్తే నష్టం నీ ఒక్కదానికే కాదు తల్లి, ఆడపుటకు పుట్టిన అందరికీ జరిగిద్ది. నష్టం అన్నది అందరికీ జరిగిద్ది, ఆడపుటకు పుట్టిన ప్రతి ఒక్కరికి జరిగిద్దమ్మా. మీరు ఇప్పుకొని తిరగటం గొప్ప కాదు. మేము ఇప్పుకొని తిరుగుతాం, మేము ఇంతే తిరుగుతాం, ఇంతే తిరుగుతాం అంటే మీ ఇంట్లో తిరగండి. ఎక్కడ తిరుగుతారు మీరు? మీ ఇంట్లో తిరగండి ఇప్పుకొని. కాదని ఎవడన్నాడు మిమ్మల్ని? పబ్లిక్లోకి వచ్చినప్పుడు పద్ధతిగా మంచి డ్రెస్ వేసుకొని చుడిదార్ వేసుకొని వస్తారా, లేదంటే మీరు చక్కగా చీర కట్టుకొని వస్తారా, లేదు జీన్స్ ప్యాంటు టీ షర్ట్లు వేసుకొని వస్తారా, రండి. అంతేగాని జబ్బలు కనపడేటట్టు బ్లౌజులు, అసలు మీరు బ్లౌజ్ ఎక్కడ ఉంటుంది మీ ఒంటి మీద నిజంగానే? ఒకవేళ నిజంగా మీరు శారీ కట్టినా కూడా ఒంటి మీద బ్లౌజ్ ఎక్కడ ఉంటుంది? లోపల అంటే లో దుస్తులు అంటారు కదా, ఆ లో దుస్తులు అన్నది పై దుస్తులుగా మీరు వాడుకుంటున్నారు. లో దుస్తులు కాస్త పై దుస్తులు అయిపోయినాయి మీకు. చిగ్గు బిడవ లేకుండా ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకొని పబ్లిక్లోకి వస్తా మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా మళ్ళీ మిమ్మల్ని సమర్థించే వాళ్ళు కొంతమంది, సమర్థించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మిమ్మల్ని సమర్థిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళకి కూడా మానవత్వం లేదని చెప్పాలి. అసలు మిమ్మల్ని సమర్థించడం ఏంది అలాంటి పిచ్చి బట్టలు వేసుకుని వచ్చినందుకు? ఇంకా అసలు ఇవాళ నిన్న ఇవాళ కొంతమంది వీడియోలు చేస్తున్నారు, చాలా మంది ఆడపిల్లలు కూడా వీడియోలు చేస్తున్నారు. శివాజీ అన్న దాంట్లో తప్పు లేదు, 100% నిజం. మగపిల్లలు కూడా అదే చెప్తున్నారు. అందరూ శివాజీకే సపోర్ట్ చేస్తున్నారు. నీకు సపోర్టుగా ఎవరు నిలబడాల, ఒకళ్ళు ఇద్దరు నిలబడ్డా నీకు సపోర్టుగా. నువ్వు అనవసరంగా గెలికి వాసన చూసుకొని పరువు పోగొట్టుకున్నావు, ఇంకా అంతకుమించి ఏం లేదు.